తమిళ్ సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న jailer two పై భారీ అంచనాలు ఉన్నాయి. రజనీ కెరియర్ లోనే హైయెస్ట్ కలెక్షన్లు రాబట్టిన jailer మూవీకి ఇది సీక్వెల్ గా తెరకెక్కుతోంది. ఈ చిత్రానికి సంబంధించి రజనీకాంత్ ఏకంగా రెండు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నారట. ఈ చిత్రంలో మలయాళ స్టార్ మోహన్ లాల్, కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అంతేకాదు, నటసింహం నందమూరి బాలకృష్ణ ఓ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించనున్నారట. పది నిమిషాల రోల్ కోసం ఆయన ఏకంగా ఇరవై రెండు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు వార్తలు వచ్చాయి. ఇక రజనీకాంత్ కూలీ చిత్రంలో ప్రత్యేక పాత్రలో నటిస్తున్న అక్కినేని నాగార్జున jailer టూలో విలన్ గా నటించనున్నారంటూ వార్తలు వచ్చాయి. కానీ మేకర్స్ అఫీషియల్ గా ఎలాంటి ప్రకటన ఇవ్వలేదు. అయితే తాజాగా జరుగుతున్న ప్రచారం ప్రకారం ఈ మూవీలో ఓ బాలీవుడ్ స్టార్ హీరో నటిస్తున్నాడట. అతడెవరో కాదు, షారుఖ్ ఖాన్. గతంలో షారుఖ్ ఖాన్ నటించిన రావణ్ చిత్రంలో రజనీకాంత్ స్పెషల్ రోల్లో నటించారు. ఇప్పుడు రజనీ మూవీలో షారుఖ్ ఖాన్ నటించనున్నారని వార్తలు తెగ వైరల్ అవుతుంది. పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతున్న jailer టూలో షారుఖ్ ఖాన్ కనిపిస్తే హిందీ మార్కెట్లో బిజినెస్ పరంగా వర్కౌట్ అవుతుందని మేకర్స్ భావిస్తున్నారట. ఇందుకోసం ఆయనకు ఎంత రెమ్యునరేషన్ అయినా ఇచ్చేందుకు వెనుకడడం లేదట. ఇంతకీ ఈ వార్త నిజమో కాదో తెలియాల్సి ఉంది. రజనీకాంత్ లోకేష్ కనకరాజ్ కాంబినేషన్ లో తెరకెక్కిన కూలీ మూవీ ఆగస్ట్ పద్నాలుగున రిలీజ్ కానుంది. ఇందులో అక్కినేని నాగార్జున కీలక పాత్రలో నటిస్తుండగా కన్నడ స్టార్ ఉపేంద్ర, మలయాళ నటుడు సౌబన్ సాహిర్, సత్యరాజ్, శృతి హాసన్ తదితరులు కూడా నటిస్తున్నారు. అలాగే బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ కూడా క్యామియో రోల్ పోషిస్తున్నారు. అమీర్ ఖాన్ కేవలం పది నిమిషాలే కనిపించనున్న ఆయన రోల్ చాలా పవర్ఫుల్ గా ఉంటుందని యూనిట్ చెబుతోంది. మరోవైపు jailer two చిత్రాన్ని తొలి పార్ట్కి మించి తెరకెక్కించేలా నెల్సన్ భారీ ప్లాన్ చేశాడట. jailer మ్యూజిక్ పరంగా పెద్ద హిట్ ఇచ్చిన అనిరుద్ రవిచంద్రన్ సీక్వెల్ చిత్రానికి అంతకు మించి అవుట్పుట్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నాడు. jailer చిత్రం ఆరు వందల కోట్ల రూపాయలు సాధించగా సీక్వెల్ తో వెయ్యి కోట్ల కలెక్షన్లు రాబట్టాలని మేకర్స్ గట్టిగానే ప్లాన్ చేస్తున్నారట.